Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ కొత్తిమీర రైస్ అండి. ఇది మార్నింగ్ టిఫిన్లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని సగం కొత్తిమీర కట్టని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా స్లైసెస్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి మంట కోసం మూడు పచ్చిమిర్చిని ఇలా తుంపి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకొని దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకొని ఇవన్నీ స్పైసెస్ వేగిన తర్వాత ఒక మరాఠీ మొగ్గ కూడా వేసుకొని సో ఇది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ముక్కలు కట్ చేసి వేసుకుందాము. ఆనియన్స్ ముక్కలు కొంచెం ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై అయ్యేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. బియ్యాన్ని నేను ఆల్రెడీ ఒక గ్లాస్ కడిగి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వీటిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని వేసేసుకొని ఒక టీ స్పూను సాల్ట్ వేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని ఇందులోకి ఇప్పుడు ఒక పచ్చి వాసన పోయేదాకా కూడా ఈ పేస్ట్ని బాగా వేయించుకొని ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొత్తిమీర పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక టీ స్పూను జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ పడతాయండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ పడుతున్నాయి కదా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్లోకి వేసేసుకొని బాగా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మరలా బాగా కలిపేసుకుందాము. ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేదాకా కూడా దీన్ని బాగా ఉడికించేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక టీ స్పూన్ కూడా మళ్ళా నెయ్యి వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో ఉడికించేసుకుందాము. ఇది లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చాలా బాగుంటుంది. సో చాలా హెల్దీ అయిన రెసిపీ అనమాట. మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, చక్కగా కుక్ అయిపోయిందో. ఇంకొంచెం కొత్తిమీర పట్టేదేమోనండి, ఎక్కువగా లేదు. సో మీరైతే ఒక కట్ట కొత్తిమీర వేసుకోండి ఒక గ్లాస్ రైస్కి. సో ఇలా బాగా కుక్ అయిన తర్వాత దీన్ని ఇలా బాగా కలిపేసుకొని ఒక ప్లేట్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకుని ఇందులోకి పెరుగు చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో చూడండి ఎంత సింపుల్ అండ్ ఈజీగా కొత్తిమీర రైస్ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి అలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే మా Mom's Princess channel please subscribe చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you.